భూక్యా వీరభద్రం, గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి. మా వైరా నియోజకవర్గం గిరిజన నియోజకవర్గ కేంద్రంలో మేము గతంలో గిరిజన సంఘాల పోరాట ఫలితంగా జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో గిరిజన భవనాలు నిర్మించాలని గత ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన ఫలితంగా ఇది వైరా నియోజకవర్గ కేంద్రంలో వైరా శాసనసభ సభ్యుల యొక్క కార్యాలయం పక్కనే మాకు భూమి కేటాయించి గిరిజన భవన్ కోసం 1,20,00,000 రూపాయలు మంజూరు చేశారు. ఇది కూడా దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది, పూర్తి చేయలేక ఇట్లే పెండింగ్లో పెడుతూ వస్తాను. గత సంవత్సరం నుండి ఇప్పటిదా మేము చూస్తే ఇక్కడ ఉన్న కాంట్రాక్ట్ కానీ ఐటీడీఏ అధికారులు కుమ్మకై నాసి రకమైన సిమెంటు, అంటే ఇది దీన్ని గడ్డగట్టిన సిమెంట్లోనే పౌడర్ వేస్తూ ఉన్నారు. స్టోన్ పౌడరు, సిమెంటు, గడ్డగట్టింది దెబ్బతిన్న పౌడర్ కలిసి ఈ గిరిజన భవన్ నిర్మాణం చేస్తున్నారు. ఇది ఎక్కడైనా చూస్తే ఎవరు చూడట్లేదో లేదా ఏం అనట్లేదు అనే ఉద్దేశంతో ఇష్టరాజ్యంగా ఇవి గిరిజన భవన్ కడతా ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ మీద చర్యలు తీసుకోవాలి. గిరిజన భవన్ని నాణ్యత లేకుండా కడుతున్నటువంటి కాంట్రాక్టర్ మీద, అధికారుల మీద చర్యలు తీసుకొని వీళ్ళ ఉద్యోగాల నుండి కూడా అవసరమైతే సస్పెండ్ చేయాలి. వీళ్ళ ఐటీడీఏ అధికారుల పర్యవేక్షణలో కట్టాల్సిన భవనం పర్యవేక్షణ లేదు. కాంట్రాక్ట్ ఇష్టం వచ్చినటువంటి సిమెంట్ గడ్డగట్టింది, పాతబడ్డటువంటి సిమెంట్తో కడతా ఉన్నారు. రేపు ఇది ఉంటుందని గ్యారంటీ లేదు. మేము గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తాము, ఈ కాంట్రాక్ట్ మీద చర్యలు తీసుకొని ఈయన బ్లాక్ లిస్టులో పెట్టాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు దీన్ని పర్యవేక్షణ చేయాల్సిన అధికారి ఎక్కడ నిద్రపోతున్నాడో అర్థం కాదు. నేను స్వయంగా మేము గిరిజన కమిషన్ని దృష్టి తీసుకెళ్ళాం. హైదరాబాద్లో సంక్షేమ భవన్లో, గిరిజన భవన్లో మేము మాట్లాడాం. జిల్లా కలెక్టర్ గారికి మా గిరిజన భవన్ అసంపూర్తిగా ఉంది, నిర్మాణం జరగట్లేదు, నాసిరకంగా ఉందని కూడా చెప్పాం. వారి ఆదేశాలతో పని ప్రారంభిస్తే ఈ రోజు వస్తే ఇంత నాసిరకంగా కడుతున్నారంటే ఎట్లా? కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్కనే గిరిజన భవన్ నిర్మాణం జరుగుతూ ఉంటే ఇందులోనే నాణ్యత లేకుండా ఇంత అవినీతి అక్రమాలు పాల్పడుతున్నారా లేదా అనే అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ పని కానీ ఇట్లా నాణ్యత లేని పని చేయడానికి వీల్లేదు. ఇలాంటి పనులకు పాల్పడుతున్న వారి మీద ప్రభుత్వం, గిరిజన సంక్షేమ శాఖ అధికారులు, ఐటీడీఏ పిఓ గారు, ఖమ్మం కలెక్టర్ గారు చర్యలు చేపట్టాలని గిరిజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.